నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. పలు ప్రాంతాలలో తాత్కాలిక చెక్ పోస్టులను ఏర్పాటు చేసి, చెక్ పాయింట్లను ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా మనం చూసుకుంటే చాలా మంది క్రిమినల్స్ కానీ పలు కేసుల్లో నిందితులుగా ఉన్నవారు అరెస్ట్ అవుతూ ఉన్నారు. అలాగే తాజాగా 6వ నెంబర్ రోడ్డులో పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఒక వాహనం అక్కడ ఆపకుండా వెళ్లిపోయింది. అలాగే ఆ యొక్క వాహన నెంబర్ను చూసుకొని తనిఖీ చేయగా ఆ యొక్క వాహనం పైన ట్రాఫిక్ ఉల్లంఘనలు ఉన్నాయని చెప్పి పోలీసులు గుర్తించారు. గుర్తించిన తర్వాత ఆ యొక్క వాహనాన్ని ఆపే ప్రయత్నం చేశారు. అలాగే ఆ వాహనాన్ని ఆపిన తర్వాత అందులో ఇద్దరు ప్రవాసులు ఉండడం జరిగింది. ఆ యొక్క ఇద్దరు ప్రవాసుల వివరాలను తనిఖీ చేయగా వీరిపైన పలు కేసులు ఉన్నాయని చెప్పి అందులో ఒక బేదున్ వ్యక్తి ఉంటే మరొక అతను పాకిస్తాన్ దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పి పోలీస్ అధికారులు తెలిపారు. వారిపైన అరెస్టు వారెంట్లు ఉండడంతో అయితే వారిపైన విధి విధానాలను పూర్తి చేసేందుకు ఆ యొక్క ఇద్దరు ప్రవాసులను సబా ఆల్ సలం పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.